అంటే ఏదో సైకోలు ఉంటారు చూడండి, అట్లా ఎతికి ఎతికి మొత్తం ఇల్లంతా ఎతుకుతారు.
దానికి కారణం ఎవరంటారు?
ఎవరంటాం మేడం, మేమే.
మీరే, మీరే కారణం. టీవీ రిమోట్ దాచిపెట్టాలి, సెల్లు దాచిపెట్టాలి ఇంటికి వచ్చిన తర్వాత.
ఏం చేస్తాం, ఆడుండి ఎతికడం, సెల్లే ఇరవై నాలుగు గంటలు చదివేం లేదు.
అవును,
మ్యాథ్స్లో అవి సైన్స్ తక్కువ వచ్చినాయి, అది మ్యాథ్స్ అర్థం కాదంటే ఇంకా సెల్ పట్టుకుంటే మ్యాథ్స్ అర్థం కాదు, ఇంగ్లీష్ అర్థం కాదు, కొంచెం డల్ అయిపోయినారు మేడం చదువు.
అయిపోయినారు కదా, మీకు అర్థమవుతుంది కదా. మనం పిల్లల్ని కంటాము, పెంచుతాము, చదువు కోసము స్కూల్కి పంపిస్తున్నాము, కానీ వాళ్ళు ఎట్లా చదువుతున్నారు అనేది మనం గమనించుకోవడం లేదు ఒకటి.
అయితా
రెండోది, మనం ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళతో మనం మాట్లాడడం లేదు. అవునా? అవునా?
ఏ వినడం లేదు మేడం.
స్టార్టింగ్ ట్రబుల్ ఇది. ముందుగా ముందస్తుగా చిన్నప్పుడే మనం వాళ్ళతో మాట్లాడుతూ ఉండాలి.
మాట్లాడుతున్నాము, ఇవి సెల్లు ప్రాబ్లమే, ఏం లేదు ఇంట్లో ఎక్కువ సెల్లు ప్రాబ్లమే ఉంది మేడం.
ఎక్కడైనా ప్రాబ్లం ఉంది, సమస్య ఉంది అంటే దానికి ఒక పరిష్కారం అనేది ఒకటి ఉంటుంది. అవునా?
ఆ.
ఇప్పుడు సరే, మీ లెక్క ప్రకారమే చూసుకుంటాము. ఇప్పుడు ఇంటికి వస్తాడు, సెల్లు చూస్తాడు, టీవీ, ఇది అందరికీ సంబంధించిన విషయం.